రానున్న లోక్సభ ఎన్నికల్లో, రాష్ట్రంలో జరుగుతున్న అసెంబ్లీ ఎన్నికల్లో cpi(ml) liberation party ఒక పార్లమెంట్ స్థానానికి, ఐదు అసెంబ్లీ స్థానాలకి పోటీ చేస్తాం. కాకినాడ జిల్లాలో కాకినాడ పార్లమెంట్ స్థానానికి కామ్రేడ్ బుగత బంగారావు గారిని అభ్యర్థిగా నిలపడం జరిగింది.
అలాగే
ప్రత్తిపాడు అసెంబ్లీ స్థానానికి ఏగుపాటి అర్జునరావు అసెంబ్లీ స్థానానికి వాడబోయిన శివ గారిని అభ్యర్థులుగా మేము ప్రకటిస్తాం.
అన్ని అదేవిధంగా
ఈ రోజున మా పార్టీ మేనిఫెస్టోను కూడా విడుదల చేయడం అనేది జరిగింది. తప్పని పరిస్థితుల్లో మేమేంటంటే ఇండియా కూటమిలో భాగంగా ఉన్నప్పటికీ కూడా మేము ఫ్రెండ్లీ కంటెస్ట్గా మేము పోటీ చేసే స్థానాల్లో మేము పోటీ చేస్తా ఉన్నాం. లిబరేషన్ అభ్యర్థుల్ని గెలిపించాలని చెప్పి ప్రజలకు విజ్ఞప్తి చేస్తాం.
అదే విధంగా చేస్తాం.
ఓవరాల్గా రాష్ట్రంలో మనం అటు బీజేపీ, బీజేపీకి సంబంధించిన ఎన్డీఏ కూటమిని, అలాగే ఫ్యాక్షనిస్ట్ పాలనతో రాష్ట్ర ప్రజల భవితవ్యాన్ని నాశనం చేసిన జగన్ ప్రభుత్వాన్ని కూడా ఓడించాలని చెప్పి
ఇప్పుడు మూడు వందల డెబ్బై సీట్లు కానీ తెచ్చుకున్న bjp రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పేసి కొన్ని సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతుందండి న్యూస్. అది ఎంతవరకు వాస్తవం?
వాస్తవానికి బీజేపీకి సంబంధించిన బీజేపీకి సంబంధించిన సైద్ధాంతిక సైన్యమైన ఆర్ఎస్ఎస్కి సంబంధించిన అభిలాష ఏంటంటే, ఈ రాజ్యాంగాన్ని వాళ్ళు ఎప్పుడూ గౌరవించలేదు, భారత రాజ్యాంగాన్ని ఎప్పుడూ గౌరవించలేదు. స్వాతంత్రోద్యమ కాలం నుండి కూడా వాళ్ళు స్వాతంత్రోద్యమంలో ఎప్పుడూ కూడా వాళ్ళు భాగస్వాములుగా లేరు, పాలు పంచు.
నా పేరు బుగతా బంగారు, cpi(ml) liberation party కేంద్ర కమిటీ సభ్యుడిని, అఖిల భారత వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘం ఆల్ ఇండియా వైస్ ప్రెసిడెంట్ని. మరి ఈరోజు జరుగుతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో cpi(ml) liberation party అభ్యర్థిగా నా పేరును ఖరారు చేయడం అనేది జరిగింది. మరి ఈ సందర్భంగా మరి కాకినాడ జిల్లాలో మేము అనేకమైనటువంటి పోరాటాలు చేస్తూ ఉన్నాం. పేదలకి మౌలిక సమస్య అయినటువంటి భూమి సమస్య మీద cpi(ml) liberation party తరఫున గతంలో ఐపీఎఫ్ పేరుతో ఉండేది, ఇప్పుడు cpi(ml) liberation party తరఫున మేము అనేక ఉద్యమాలు చేసి వందలాది ఎకరాల భూముల్ని ఇవాళ ప్రభుత్వ బంజరు భూముల్ని, ల్యాండ్ సీలింగ్ భూముల్ని, దేవాదాయ ధర్మాయ భూముల్ని పేదలకి దక్కేలాగా అనేక ఉద్యమాలు చేయడం అనేది జరిగింది. అదే రకంగా మెట్ట ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతాంగ సమస్యలని ప్రధానంగా తీసుకొని వాళ్ళ సమస్యల మీద అనేక పోరాటాలన్నింటినీ కూడా చేయడం అనేది జరుగుతూ ఉంది. ప్రధానంగా జీడిమామిడి, అట్లాగే మెట్ట ప్రాంతాలైనటువంటి పంటల యొక్క గిట్టుబాటు రేట్లు ఇన్నింటి మీద కూడా మేము ఉద్యమాలు కొనసాగించడం జరిగింది. అలాగే తీర ప్రాంతాల్లో మత్స్యకారుల సమస్య మీద కూడా మా పార్టీ తరఫున ఉమ్మడి పోరాటాలు, అట్లాగే మేము కూడా ఒక స్వతంత్రమైనటువంటి పోరాటాలు కూడా నిర్వహించడం జరిగింది. ప్రధానంగా మరి తీర ప్రాంతంలో ఉన్నటువంటి సముద్ర తీర ప్రాంతంలో ఈ కాలుష్య కాలుష్యాన్ని కలుషితం చేసే దివీస్ ఫ్యాక్టరీ లాంటివి, అరవిందో ఫ్యాక్టరీ లాంటివి ఇవాళ రావడం అనేది జరిగింది. వాటికి వ్యతిరేకంగా మరి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడం, అలాగే లిబరేషన్ కార్యకర్తలు జైలుకి వెళ్ళడం, అట్లాగే ఆ ఫ్యాక్టరీలని మొత్తం ఏది ఏమైనా సరే ఆపు చేయాలని చెప్పేసి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడం అనేది జరిగింది. అదే రకంగా మరి చూసినట్లయితే సామాజిక ఉద్యమాల్లో కూడా లిబరేషన్ పార్టీ తనదైనటువంటి పాత్ర పోషించింది. దళితుల మీద, గిరిజనుల మీద జరుగుతున్నటువంటి దాడులకు వ్యతిరేకంగా చాలా పెద్ద ఎత్తునే నిరసన ప్రదర్శన చేసి దళితుల యొక్క ఆత్మ గౌరవాన్ని, ఆత్మ రక్షణని మొత్తం నిలబెట్టేలాగా అనేక ఉద్యమాలు చేయడం అనేది జరిగింది. ఈ సమస్యలన్నింటి మీద కూడా cpi(ml)liberation పార్టీ ఒక తీవ్రమైనటువంటి పోరాటం చేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా పార్లమెంట్ లో మేము అంచెలంచెలు ప్రచారం చేసుకుంటూ ఇప్పటికే మేము ప్రచారం మొదలుపెట్టాం. మా గ్రామాలన్నింటిలోనూ కూడా ఖచ్చితంగా మూడు నక్షత్రాల జెండా గుర్తుకే మనం ఓట్లు వేయాలని చెప్పేసి మొత్తం కార్యక్రమాలు అవి కూడా చేస్తా ఉన్నాం. అందుచేత ఈ సందర్భంగా మీ ద్వారా ఈ కాకినాడ పార్లమెంటరీ ప్రజానికానికి మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మేము ఎప్పుడు కూడా సమస్యలను తీసుకొని ప్రజల తరపున మేము పోరాటం చేస్తా ఉన్నాం. పోరాటం ద్వారానే ఉద్యమాలు ఏదైతే ఉన్నదో ఉద్యమాల ద్వారానే సమస్యలు పరిష్కారం అవుతాయి. అంచేత భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన పరిస్థితి మనందరి మీద ఉంది. అంచేత భారత రాజ్యాంగాన్ని రక్షించడానికి మీరు మూడు నక్షత్రాల జెండా గుర్తు మీద ఓటు చేస్తారని చెప్పేసి కోరుతా ఉన్నాం.
రానున్న లోక్సభ ఎన్నికల్లో, రాష్ట్రంలో జరుగుతున్న అసెంబ్లీ ఎన్నికల్లో cpi(ml)liberation పార్టీ ఒక పార్లమెంట్ స్థానానికి, ఐదు అసెంబ్లీ స్థానాలకి పోటీ చేస్తా ఉంది. కాకినాడ జిల్లాలో కాకినాడ పార్లమెంట్ స్థానానికి కామ్రేడ్ బుగత బంగారావు గారిని అభ్యర్థిగా నిలపడం జరిగింది. అలాగే ప్రత్తిపాడు అసెంబ్లీ స్థానానికి ఏగుపాటి అర్జునరావు గారిని, తుని అసెంబ్లీ స్థానానికి వాడబోయిన శివ గారిని అభ్యర్థులుగా మేము ప్రకటిస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ రోజున మా పార్టీ మేనిఫెస్టోను కూడా విడుదల చేయడం అనేది జరిగింది. దేశంలో గత పది సంవత్సరాలుగా bjp నాయకత్వంలో కొనసాగుతున్న పాలనను మనం చూసినట్లయితే ఒక విధ్వంసకర పాలన, బుల్డోజర్ పాలన కొనసాగుతూ ఉన్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఎన్నికల హామీలు ఏవైతే ఉన్నాయో ఎన్నికల హామీలు ఏ దేన్ని కూడా వాళ్ళు అమలు చేయలేదు సరికదా, దేశాన్ని ఆర్థికంగా సంక్షోభంలోకి నెట్టడం, అదేవిధంగా దేశాన్ని మతోన్మాద ఉద్వేగాలను పెంచి మతపరంగా విభజించడం మనం చూసాం. అలాగే మణిపూర్ మారణకాండలు చూసాం, మూక దాడులు చూసాం. అవి విద్యార్థుల నుండి, దళితుల నుండి, యువకుల నుండి, మహిళల మీద కొనసాగిన పరిస్థితి మనం చూసాం. ఈరోజు రాష్ట్రం విషయానికి వచ్చినట్లయితే బీజేపీ తీవ్ర అన్యాయం చేసింది. విభజన హామీలు దేన్ని కూడా నెరవేర్చలేదు. ప్రత్యేక హోదాని పక్కన పెట్టింది. పోలవరం ప్రాజెక్టు నిధులు కానివ్వండి, అలాగే దేశ రాజధాని, రాష్ట్ర రాజధానికి సంబంధించిన అభివృద్ధికి సంబంధించిన నిధులను కానీ దేన్ని కూడా నెరవేర్చలేదు. రైల్వే జోన్ ఏదైతే ఉందో ఆ హామీని కానీ, అలాగే హామీలు నెరవేర్చకపోగా మొత్తంగా ప్రైవేటీకరణ అనేది తీవ్రతరం చేస్తూ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకి శ్రీకారం చుట్టిన పరిస్థితి మనం చూసాం. ఆ విధంగా దేశంలోనే కాకుండా రాష్ట్రంలో కూడా బీజేపీ పాలన చాలా ఒక రాక్షస పాలనగా కొనసాగింది. తిరిగి ఈరోజు మళ్ళీ మాకు అవకాశాన్ని ఇవ్వండి, మేము ఈసారి త్రీ సెవెంటీ మేము లోక్సభ స్థానాలను గెలుచుకుంటాం, why not three seventy అని చెప్పి ప్రకటిస్తూ ఉన్నారు. ఎన్డీఏ కూటమికి నాలుగు వందల స్థానాలని చెప్పి ప్రకటిస్తూ ఉన్నారు. ఆ విధంగా బీజేపీ దానికి సంబంధించిన మీడియా పెద్ద ఎత్తున ప్రచారాలు చేస్తూ ఉంది. కానీ పరిస్థితి మనం చూసినట్లయితే ఈ రోజున బీజేపీ వ్యతిరేక గాలులు అనేవి ప్రతి చోట కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో గతంలో బీజేపీకి ఉన్నంత ప్రాబల్యం లేదు, రోజు రోజుకి ఆ ప్రాబల్యం తగ్గిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. అలాగే దక్షిణ భారతదేశంలో గతంలో కర్ణాటకలో వాళ్ళు ఒక ప్రయోగశాలగా, ఒక బలంగా ఒక స్థాన తన స్థానాన్ని పదిలపరుచుకోవాలనుకున్నారు. అది కూడా మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో కర్ణాటకలో కూడా కాంగ్రెస్ తిరిగి రావడం, తెలంగాణలో కాంగ్రెస్ తిరిగి రావడం, ఆ విధంగా దక్షిణాదిలో కూడా బీజేపీ యొక్క ఆశలు ఏవైతే ఉన్నాయో ఎక్కడా కూడా ఆశలు నెరవేరే పరిస్థితి లేదు. అలాగే ఫ్యాక్షనిస్ట్ పాలనతో రాష్ట్ర ప్రజల భవితవ్యాన్ని నాశనం చేసిన జగన్ ప్రభుత్వాన్ని కూడా ఓడించాలని చెప్పి నేను పిలుపునిస్తా ఉన్నా. ఎన్డీఏ కూటమిని, లిబరేషన్ అభ్యర్థుల్ని గెలిపించమని, మేము పోటీ చేయని చోట మా ప్రిఫరెన్స్ ఏంటంటే సిపిఐ సిపిఎం అభ్యర్థుల్ని గెలిపించాలని వాళ్ళకి కూడా మేము సపోర్ట్ చేస్తా ఉన్నాం. మిగిలిన చోట్ల కాంగ్రెస్ అభ్యర్థులకి మేము సమర్థన తెలియజేస్తా ఉన్నాం.
ఇప్పుడు మూడు వందల డెబ్బై సీట్లు కానీ తెచ్చుకున్న బీజేపీ రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పేసి కొన్ని సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతుందండి న్యూస్. అది ఎంతవరకు వాస్తవం అంటారు?
వాస్తవానికి బీజేపీకి సంబంధించిన బీజేపీకి సంబంధించిన సైద్ధాంతిక సైన్యమైన ఆర్ఎస్ఎస్కి సంబంధించిన అభిలాష ఏంటంటే, ఈ రాజ్యాంగాన్ని వాళ్ళు ఎప్పుడూ గౌరవించలేదు, భారత రాజ్యాంగాన్ని ఎప్పుడూ గౌరవించలేదు. స్వాతంత్రోద్యమ కాలం నుండి కూడా వాళ్ళు స్వాతంత్రోద్యమంలో ఎప్పుడూ కూడా వాళ్ళు భాగస్వాములుగా లేరు, పాలు పంచుకోలేదు. అదేవిధంగా కాంగ్రెస్ జెండాని ఎప్పుడు కూడా, జాతీయ జెండాని ఎప్పుడు కూడా వాళ్ళు గౌరవించలేదు, అలాగే రాజ్యాంగాన్ని కూడా గౌరవించలేదు. వాళ్ళ యొక్క సైద్ధాంతిక గ్రంథాల్లో, బంచ్ ఆఫ్ థాట్స్ లో కానివ్వండి, ఇతర వాళ్ళకి సంబంధించిన పత్రికల్లో కానీ వాళ్ళు చాలా బాహాటంగానే మా అభిలాష తప్పనిసరిగా ఈ రాజ్యాంగాన్ని మార్చడం, ఈ భారత రాజ్యాంగం స్థానంలో మనువాద రాజ్యాన్ని మేము స్థాపిస్తామని చెప్పి వాళ్ళు బాహాటంగానే ప్రకటనలు చేశారు. అందుచేతనే ఏంటంటే ఇప్పుడు తిరిగి వాళ్ళు హ్యాట్రిక్ సాధించినట్లయితే, మళ్ళీ అధికారం సాధించినట్లయితే తప్పనిసరిగా అటువంటి పెను ప్రమాదం మనం ముంచుకొచ్చే పరిస్థితి ఉంది. అందుచేతనే ప్రజలందరినీ కూడా మనం అప్రమత్తం చేయవలసిన అవసరం కూడా ఉంది. మన రాజ్యాంగ, భారత రాజ్యాంగాన్ని, స్వాతంత్ర ఫలాల్ని మనం రక్షించుకోవాలంటే తప్పనిసరిగా ఈ ఫాసిస్ట్ బీజేపీని ఓడించాలి, దాన్ని గద్దె దించాలని చెప్పి మేము పెద్ద ఎత్తున ఎన్నికల ముందు నుంచి కూడా మేము పెద్ద క్యాంపెయిన్ నిర్వహిస్తా ఉన్నాం. ఈ ఎన్నికల్లో కూడా ప్రధానంగా మేము ఇచ్చిన పిలుపు అదే, భారత రాజ్యాంగాన్ని విధ్వంసం చేయడానికి పూనుకున్న ఈ బీజేపీని, ఫాసిస్ట్ బీజేపీని ఓడించండి అని చెప్పి మేము పిలుపునిస్తా ఉన్నాం. ఆంధ్ర ప్రజలకు కూడా గతం నుండి కూడా బీజేపీకి ఎటువంటి అవకాశం, స్థానం ఇవ్వకుండా ఉన్న ఆ స్ఫూర్తి ఏదైతే ఉందో దాన్ని కొనసాగించాలని, బీజేపీని ఆంధ్రాలో ఎటువంటి స్థానాన్ని వాళ్ళు మన చోటు ఇవ్వకుండా ఉండాలని చెప్పి పిలుపునిస్తాము.